నటి వరలక్ష్మి శరత్ కుమార్ ప్రస్తుతం తన కెరియర్లో బిజీ బిజీగా గడిపేస్తున్నారు. ఒక పక్క తెలుగు సినిమాలు, అలానే తమిళ సినిమాలు, వెబ్ సిరీస్లు చేస్తూ అందరినీ ఆకట్టుకొని తెలుగు అలానే తమిళ ఇండస్ట్రీలో ఎంతో మంచి క్రేజ్ని సంపాదించుకున్నారు. అయితే ప్రస్తుతం కాస్త బ్రేక్ తీసుకున్నారు వరలక్ష్మి శరత్ కుమార్ షూటింగ్స్కి. ఎందుకంటే త్వరలోనే తను ప్రేమించిన అబ్బాయి నికోలైని జూలై 2న డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకోబోతున్నారు థాయిలాండ్లో. పెళ్లికి అతి కొద్ది మంది బంధుమిత్రులు అలానే ఫ్రెండ్స్ మాత్రమే అటెండ్ అవ్వబోతున్నారు. కానీ పెళ్ళైన తర్వాత చెన్నైలో గ్రాండ్గా వెడ్డింగ్ రిసెప్షన్ని ఏర్పాటు చేశారు. శరత్ కుమార్ గారి ఫ్యామిలీ అంతా స్వయంగా వెళ్లి సెలబ్రిటీస్కి, పొలిటీషియన్స్కి వెడ్డింగ్ కార్డ్స్ అందిస్తున్నారు. అయితే ఈ సందర్భంగానే నటి వరలక్ష్మి శరత్ కుమార్ తనకి కాబోయే భర్త నికోలై అలానే ఫ్యామిలీ అందరితో కలిసి నిన్న ఢిల్లీ వెళ్లారు. అక్కడ రాష్ట్రపతి భవన్లో నిర్మలా సీతారామన్ గారిని కలిశారు. అలానే నరేంద్ర మోదీ గారిని కలిసి పెళ్లి శుభలేఖలు అందించి అలానే వెడ్డింగ్ రిసెప్షన్కి ఇన్వైట్ చేశారు. ఆ ఫొటోస్ని తమ సోషల్ మీడియా ద్వారా షేర్ చేసుకుంటూ ఆ హ్యాపీనెస్ని అందరితో షేర్ చేసుకున్నారు. ఈ మూమెంట్స్ చూసిన వాళ్ళంతా వెయిటింగ్ ఫర్ your wedding అంటూ కామెంట్స్ పెడుతున్నారు. Please like.